హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Lakme Sun Expert Dry Matte Fluid Sunscreen. ఈ సన్ స్క్రీన్లో సన్ రేస్ని బ్లాక్ చేసే యూవీ ఫిల్టర్స్తో పాటు డైలీ స్కిన్ కేర్ రొటీన్లో ఒక అవసరమైన స్కిన్ పర్ఫెక్ట్ కలెక్షన్ ఇంగ్రీడియంట్స్ని కూడా వాడారు. ఇదే ఈ సన్ స్క్రీన్లో మొదటి ప్లస్ పాయింట్. సెకండ్ చెప్పాలి అంటే ఈ ప్రోడక్ట్కి వచ్చిన రేటింగ్ అండి. రేటింగ్ చాలా బాగుంది. 5 star 70%, 4 star 16%, 2 star 1%, 1 star 5% ఉంది.
పాజిటివ్
పాజిటివ్ రివ్యూస్ 136 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ 17 మంది రాసున్నారు.
అమెజాన్
అమెజాన్లో రీసెంట్గా 2K orders ఉన్నాయి. ప్రస్తుతానికి ఇది 343 మంది కొని 4.4 రేటింగ్ ఇచ్చున్నారు. ఇది అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో సన్ స్క్రీన్స్లో 52వ స్థానంలో ఉంది. ఫ్లిప్కార్ట్లో అయితే ఈ ప్రోడక్ట్ నాకు సెర్చ్ చేస్తే కనపడలేదండి. ఈ ప్రోడక్ట్ మింత్రాలో 1200 మందికి పైగా కొని 4.5 రేటింగ్ ఇచ్చున్నారు.
ఈ
కాకపోతే అమెజాన్లో కంటే కాస్త ఎక్కువ రేటుతో ఉందండి. ఒక్కసారి ఇందులో వాడిన హీరో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే అండి, 1% సెరామైడ్ కాంప్లెక్స్ వాడారు.
ఇది
స్కిన్ బ్యారియర్ ని స్ట్రాంగ్ గా ఉంచుతుంది. హైలరోనిక్ యాసిడ్ వాడారు. ఇది ఇన్స్టెంట్ గా హైడ్రేట్ చేసి ప్లంప్ స్కిన్ ని ఇస్తుంది. నియాసినమైడ్ ఉంది, పిగ్మెంటేషన్ ని ఫేడ్ అవుట్ చేస్తుంది.
ఇక
సన్ స్క్రీన్ బెనిఫిట్స్ విషయానికి వస్తే SPF 50తో 98% సన్ రేస్ ని ఇది బ్లాక్ చేస్తుంది. 15% యూవీ ఫిల్టర్స్ ఉన్నాయి. ఇది హార్మ్ఫుల్ యూవీ రేస్ ని ఫిల్టర్ చేస్తుంది. ఈ సన్ స్క్రీన్ మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆయిలీ కాంబినేషన్ స్కిన్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఇది మ్యాటే ఫినిష్ తో 8 అవర్స్ పాటు ఆయిల్ ని కంట్రోల్ చేస్తుంది. 5 సెకండ్స్ లోనే చాలా క్విక్ గా స్కిన్ లోకి అబ్జార్బ్ అవుతుంది. లైట్ వెయిట్ ఉంటుంది, స్వెట్ రెసిస్టెంట్ ఉంది, నో వైట్ కాస్ట్, ఫ్లూయిడ్ టెక్స్చర్ తో ట్యాన్ నుంచి సన్ బర్న్ నుంచి రిలీఫ్ నిస్తుంది. ఇక రివ్యూస్ రాసిన వాళ్ళు నెగిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే not good, not effective అంటే సన్ స్క్రీన్ బాగాలేదని దాదాపు నలుగురు రాశారు. ఫేక్ ప్రోడక్ట్ అని ఇద్దరు, ఐస్ ని బర్న్ చేసిందని, ఇరిటేషన్ గా అనిపించిందని ఇద్దరు రాశారు. Not for oily acne prone skin అని మరో ఇద్దరు రాశారు. కాస్ట్లీ ప్రోడక్ట్ అని ఒకరు రాశారు. ఇక పాజిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే చాలా మంచి పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయండి. Fresh matte all day shield అని, పర్ఫెక్ట్ కంపానియన్ ఫర్ సమ్మర్ అని, హెవెన్లీ సన్ స్క్రీన్ అని, లైట్ అండ్ గ్లోయి స్కిన్ ఇచ్చిందని, face just clear great product అని రాశారు. ఈ సన్ స్క్రీన్ అమెజాన్లో 50 ml 319 రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.